అచ్చుతప్పు, మన పేరు గుడివాడ రాయుడు, రాయుడు అని నోరు తిరగక రౌడీ అంటున్నారు అంటూ లారీ డ్రైవర్ సహా తెలుగు చిత్రాల్లో తనదైన విలనిజాన్ని పండించిన నటుడు Mohan Raj ఇక లేరు. కిరిక్కాడాన్ జోస్ పేరుతో మలయాళంలో వందల చిత్రాల్లో నటించి మెప్పించిన ఆయన తిరువనంతపురంలో తుది శ్వాస విడిచారు. నటుడు, దర్శకుడు పి.దినేశ్ పనికర్ ఈ విషయాన్ని తెలియచేస్తూ విచారం వ్యక్తం చేశారు. మోహన్ రాజ్కు భార్య ఉష, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. గత నాలుగు రోజులుగా తీవ్ర అస్వస్థతతో బాధపడుతున్న మోహన్ రాజ్ను వెంటిలేటర్పై ఉంచారు. గురువారం మధ్యాహ్నం పరిస్థితి విషమించటంతో తుది శ్వాస విడిచినట్లు వైద్యులు తెలిపారు. గత కొంతకాలంగా పార్కిన్సన్స్తో బాధపడుతున్న మోహన్ రాజ్కు ఇటీవల గుండెపోటు కూడా వచ్చింది. చికిత్స నిమిత్తం ఆయనను చెన్నైలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమించటంతో ఇంటికి తీసుకెళ్లిపోవాల్సిందిగా వైద్యులు సూచించారు. దీంతో కుటుంబ సభ్యులు ఆయనను తిరువనంతపురంలోని కంచిరంకులం తీసుకురాగా అక్కడే ఆయన కన్నుమూశారు. కిరిక్కాడాన్ జోస్గా మలయాళంలో Mohan Raj చాలా ఫేమస్. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సిబి మలయిల్ దర్శకత్వంలో వచ్చిన కిరీదాంతో మంచి పేరు తెచ్చుకున్నారు Mohan Raj. సిబి మలయిల్ తను తీయబోయే చిత్రానికి ఆరు అడుగులకు పైగా ఎత్తు, వంద కిలోల భారీ శరీరం కలిగిన కొత్త విలన్ కోసం వెతుకుతుండగా Mohan Raj కనిపించారు. అప్పటికి ఆయన కేంద్ర ప్రభుత్వంలో ఎన్ఫోర్స్మెంట్ అసిస్టెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. సినిమాలపై ఆసక్తితో మోన్నమ్మోర చిత్రంలో నటించారు. అది చూసిన సిబి తన విలన్ పాత్రకు మోహన్ రాజును ఎంపిక చేశారు. ఆయన అంచనాలను నిజం చేస్తూ తన నటనతో అలరించారు Mohan Raj. ఆ తర్వాత తమిళ, తెలుగు చిత్రాల్లో నటించి మెప్పించారు. తెలుగులో వచ్చిన lorry driver, Stuartpuram police station తదితర చిత్రాల్లో కథానాయకుడికి దీటుగా ప్రతి నాయకుడిగా అలరించారు. Mohan Raj మృతి పట్ల మలయాళ సినీ పరిశ్రమ విచారం వ్యక్తం చేసింది.